చూడండి, ఇవాళ అయితే ఏం చేస్తున్నా అంటే చూడండి biscuits అండి, ఉప్మా రవ్వతో biscuits అండి. ఎంత కరకరలాడే కరకరలాడే biscuits అయితే రెడీ చేశాను. ఇది ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. Welcome back to Revathi kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే ఒక ఉప్మా రవ్వతో biscuits అండి. ఉప్మా రవ్వతో biscuits అయితే ఎలా చేయాలో, ఇదైతే కొత్తగా ఉంటుందనేసి యూట్యూబ్లో చూసి అయితే ట్రై చేస్తున్నా అండి. ఎలా వస్తుందో ఏంటో అనేది అయితే మనము ప్రాసెస్లోకి వెళ్ళి అయితే చూసేద్దాం. చూడండి, పాలు కూడా కావాలి. అలానే ఒక గ్లాస్ అయితే పాలు చల్లార్చినవి. ఇవైతే రెండు కప్పులు తీసుకోవాలండి రవ్వ. చూడండి, ఈ biscuits అయితే చాలా రుచికరంగా ఉంటాయి. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, టూ కప్స్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. టూ కప్స్ ఉప్మా రవ్వ, అలానే హాఫ్ కప్పు గోధుమ పిండి, ఒక చిటికెడు సాల్ట్ అండి. టేస్ట్ కోసం అయితే సాల్ట్ వేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం షుగర్ తీసుకున్నాం కదా, షుగర్ పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, రవ్వ అలానే చక్కెర మొత్తం మిక్స్ అవ్వాలి. ఏవైనా పర్లేదు, తెల్లవైనా నల్లవైనా టేస్ట్ కోసం అయితే వేస్తున్నా అండి. ఇలా అయితే మొత్తం వేసుకునే వేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, కొద్దిగా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక పాలతోనే కలపాలి, వాటర్ అయితే యూజ్ చేయకూడదండి. చూడండి, ఈ రవ్వకి సరిపడా పిండి ముద్దలా కలిపేసుకోవాలి. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలండి. కొద్దిగా నానుతుంది. ఇప్పుడైతే చపాతీ పిండిలా అయిందండి ఇది. చూడండి, ఇలా పెట్టుకుంటే రౌండ్గా తిక్కుంటే రావాలి మనకు, అలా వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈవినింగ్ snacks కానీ పిల్లలు ఎప్పుడైనా అడిగితే biscuits అని అడిగితే ఇలా చేసి పెట్టండి. ఇంట్లోనే కరకరలాడే చిప్స్ అండి. చాలా చేసుకునే సింపుల్గా biscuits అండి, కరకరలాడే biscuits అండి ఇవైతే. చూడండి, ఇలా పిండి ముద్దలా అయింది కదా. ఇప్పుడైతే దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉంచేసుకోవాలి. తర్వాత ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఫైవ్ మినిట్స్ అయింది. ఇక్కడ చూడండి గట్టిగా అయింది. ఇప్పుడైతే ఇది ఒక ఒక ముద్దలా తీసేసుకొని చపాతీ పిండి అలానే ఆయిల్ వేసేస్తున్నాను. చిన్న మంటపై అయితే పెట్టేసుకోవాలి. ఒక పక్క biscuits చేస్తూ ఒక పక్క ఆయిల్ అయితే కాగిపోతుంది. చూడండి, ఆయిల్ అయితే వేసాను. ఇదైతే చిన్న మంట మీద పెట్టేశాను. ఈ చపాతీ పిండిలా ఉంది కదండి, దీన్ని అయితే ఈ కర్రతో రౌండ్గా చేసేసుకోవడమే. చూడండి, ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా గోధుమ పిండి అయితే ఇలా చల్లుకొని ఇది రౌండ్గా చేసుకోవాలండి. ఫస్ట్ ఇది రౌండ్గా చపాతీలా చేసుకొని ఇలా biscuits లాగా ఒక అచ్చు అయితే ఇలా పెట్టేసుకొని కాల్చుకోవడమే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. మనకి ఏ మందంలో కావాలంటే ఆ మందంలో ఇదైతే ఒత్తేసుకోవాలి. చూడండి, నేనైతే డబ్బా మూత అయితే తీసుకున్నా. దీంతో ఇలా షేప్ అయితే చేస్తున్నా చూసారా. ఇందులో అయితే మూడు అయితే అవుతాయండి. త్రీ biscuits అయితే అవుతాయి. ఇక్కడ చూడండి, బిస్కెట్ షేప్లో రౌండ్గా రౌండ్గా అయితే మనకి ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్గా చేసుకుంటే చాలా బాగుంటాయి కదా, పిల్లలు కూడా బాగా అట్రాక్టివ్గా ఉంటాయని చేస్తున్నాను. చేశానండి ఆల్రెడీ. ఇప్పుడైతే ఇవి కాల్చుకోవడమే ఆలస్యం. చూసారా, ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలి. ఒకటైతే వేసేసాను. ఒకసారి మూడు వేసేసి చూడండి, బ్రౌన్ కలర్ బిస్కెట్ కలర్ రావాలి కదా మనకు, ఆ కలర్లో వచ్చే వరకు అయితే ఇలా చూడండి, ఇలా చిన్న మంటపై కాల్చేసుకున్నామంటే biscuits అయితే రెడీ. కరకరలాడే biscuits అయితే రెడీ. చూసారా, ఇంకా పల్చగా ఒత్తుకుంటే పల్చగా వచ్చేస్తాయండి. నేనైతే కొద్దిగా మందమైంది అనుకుంటున్నాను, ఇంకొకసారి అయితే చూసేద్దాము. చూడండి, rava biscuits అయితే రెడీ. ఉప్మా రవ్వతో ఈ biscuits అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. అవంటే పల్చగా ఒత్తుకోవాలండి, అప్పుడైతేనే మనకు biscuits అనేవి పల్చగా వచ్చేస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. అయితే చిన్నగా చేసుకుందాం ఒకసారి. ఇదైతే చిన్నది తీసుకున్నాను. ఇప్పుడైతే చూడండి, ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా తీసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి. టేస్టీగా ఉండే biscuits అయితే రెడీ అయిపోతాయి. టేస్టీగా కరకరలాడే biscuits అయితే రెడీ. చేసుకుందాం ఇప్పుడు. biscuits చూడండి, చాలా కరకరలాడుతున్నాయి. ఉప్మా రవ్వతో biscuits అంటే ఎవరు నమ్మరు, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కరకరలాడే biscuits అయితే రెడీ. ఈవినింగ్ టైం చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. పిల్లలకైతే రోజు ఒకటి ఇవ్వచ్చు ఈవినింగ్ రాగానే. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. చివరి దాకా చూసైతే కమెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చాయో. Bye friends, thanks for watching.